తెలంగాణ కాంగ్రెస్లో మళ్లీ కలకలం రేగింది. యాదాద్రిలో పీటల వ్యవహారం మరింత ముదిరిందని అంటున్నారు. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అప్పట్లోనే ఈ వ్యవహారానికి పులిస్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. అయితే స్వయానా ప్రధాని మోదీ తెలంగాణ పర్యటనలో ఈ అంశాన్ని ప్రస్తావించడంతో కాంగ్రెస్ అధిష్టానం పీటల వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్నదని సమాచారం. ఇక మీడియా ముందు కవర్ చేసినా భట్టి విక్రమార్క ఈ విషయంలో అసంతృప్తితో ఉన్నారని అధిష్టానానికి తన కుటుంబ సభ్యుల ద్వారా ఫిర్యాదు చేయించినట్టు వార్తలొస్తున్నాయి. ఈ వ్యవహారంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా అధిష్టానానికి వివరణ ఇచ్చుకున్నారని అంటున్నారు. ఇవన్నీ ఊహాగానాలే అయినా కొత్త గవర్నర్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో భట్టి లేకపోవటం చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ గవర్నర్గా రాధాకృష్ణన్ బుధవారం అదనపు బాధ్యతలు స్వీకరించిన కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరు కాలేదు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇతర మంత్రులు ఈ కార్యక్రమానికి వచ్చారు. అయితే పార్టీ హైకమాండ్ పిలుపు మేరకు భట్టి ఢిల్లీ వెళ్లారని, అందుకే ఈ కార్యక్రమానికి రాలేదని ఆయన వర్గం చెబుతోంది. భట్టితో పాటు రేవంత్ రెడ్డి కూడా ఎన్నికల కమిటీ సమావేశంలో పాల్గొనాల్సి ఉన్నా ప్రత్యేక అనుమతితో ఆయన గవర్నర్ కార్యక్రమానికి వచ్చారు. అధికారిక కార్యక్రమాలన్నింటిలో సీఎంతో పాటు హాజరవుతున్న డిప్యూటీ సీఎం భట్టి గవర్నర్ ప్రోగ్రాంకి గైర్హాజరవటం మాత్రం ఆసక్తికరంగా మారింది. ఇటీవల ప్రభుత్వ కార్యక్రమాల పోస్టర్లు, ఫ్లెక్సీల్లో డిప్యూటీ సీఎం భట్టికి ప్రాధాన్యత తగ్గిపోవటంతో ఆయన వర్గం తీవ్ర అసంతృప్తిలో ఉందన్న విషయం వాస్తవం. కానీ ఈ అంతర్గత కలహాలు బయటకు రాకుండా చూసుకుంటున్నారు. అదే సమయంలో భట్టీకి అన్యాయం జరుగుతుందేమోననే అనుమానాలు కూడా బలపడుతున్నాయి. ప్రస్తుతానికి ఆయన సైలెంట్గా ఉన్నారు. భట్టి విక్రమార్క సతీమణి ఖమ్మం లోక్సభ సీటు ఆశిస్తున్న ఈ తరుణంలో అనవసరపు వివాదాలెందుకని సర్దుకుపోతున్నారు. లోక్సభ సీట్ల కేటాయింపుల్లో రికమెండేషన్లు కుదరకపోతే మాత్రం కాంగ్రెస్లో నివురుగప్పిన నిప్పులా ఉన్న వ్యవహారం బయటపడక మానదు.